శ్రీ మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాశివగోత్రవశ్య గోత్రోద్భవాయ శ్రీవత్సరుషగోత్రవశ్య యజమానామేస్య పరశురామునామధేయస్య సౌమ్యానామధేయస్య విధాత్రిరామనామధేయస్య మోక్షాన్ రామనామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ నమః. ఓం పరమేశ్వర ఓం శితికంఠ నమః. కాలకాల నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పై రూపే అక్షతాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం మరియు గ్రామ నివాసులైనటువంటి చిరంజీవి మామిడి మొక్షాన్ష్ రామ్ పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని మరి వారి తల్లిదండ్రులు పరశురాములు గారు, సౌమ్య గారు, మరి చెల్లెలు విధాత్రి రామ్ గారు నిర్వహించడం జరుగుతుంది. మరి మొక్షాన్ష్ రామ్ గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ సహస్రలింగేశ్వర దివ్యాశీస్సులతో నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి తల్లిదండ్రులు పరశురామ్ గారు, సౌమ్య గారు, మరి చెల్లెలు విధిత్రి రామ్ గారికి కూడా Matrudevobhava అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చిరంజీవి మామిడి మొక్షాన్ష్ రామ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి వీరందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలి తీరుస్తారని Matrudevobhava అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి చిరంజీవి మామిడి మొక్షాన్ష్ రామ్కు మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.